హైదరాబాద్ జూబ్లీహిల్స్లో దాదాపు 200 కోట్ల విలువైన 2 ఎకరాల పార్క్ స్థలాన్ని ఆక్రమదారులు చెర నుంచి హైడ్రా విడిపించింది. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 41లోని పెద్దమ్మగుడి సమీపంలో నాలా సహా పార్క్, రహదారిని ఆక్రమించి నిర్మించిన భవనాలను హైడ్రా సిబ్బంది నేలమట్టం చేశారు. ఇంటిని అద్దెకిస్తున్న ఓ వ్యక్తి యజమానికి తెలియకుండా చుట్టూ ఉన్న ప్రభుత్వ, ప్రజావసరాల కోసం ఉద్దేశించిన స్థలాలను ఆక్రమించాడు. హోటల్, హాస్టల్ నడుపుతూ నెలకు 10 లక్షల అద్దె వసూలు చేస్తూ వ్యాపారం చేస్తున్నాడు. ఆ విషయంపై ఇంటి యజమానికి హైడ్రాకి ఫిర్యాదు చేయగా గతంలోనే కిరాయిదారుడికి నోటీసులు ఇచ్చింది. ఆ కిరాయిదారుడు సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. ఆ నిర్మాణాలపై ఎలాంటి హక్కు లేదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పడమే కాకుండా రోడ్డు, నాలాను ఆక్రమించి ఎలా భవనాలను నిర్మిస్తారని ఆగ్రహం వ్యక్తం చేసింది. నాలాతో పాటు రోడ్డును ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలను వెంటనే తొలగించాలని ఆదేశించడంతో హైడ్రా రంగంలోకి దిగింది. ఆక్రమ నిర్మాణాలపై బుల్డోజర్లతో విరుచుకుపడి వాటిని నేలమట్టం చేసింది.
అండి, మేము కృతపల్లి శ్రీనివాస్కి రెంట్కి ఇచ్చున్నాము. రెంటల్ అగ్రిమెంట్ ఎక్స్పైర్ అయిపోయినాక కూడా కంటిన్యూ అవుతా ఉన్నాడు. చాలా సార్లు కోర్టునది ఆశ్రయిస్తూ స్టే తెచ్చుకుందాం ట్రై చేస్తా అట్లా ప్రొలాంగ్ చేస్తూ వచ్చాడు. ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ చాలా చేశాడు. వెనకాల ఉన్నది కూడా ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్. జిహెచ్ఎంసీకి అప్రోచ్ అవ్వడం జరిగింది. హైడ్రా కూడా అప్రోచ్ అయ్యాము. హైడ్రా వాళ్ళు రిలీఫ్ ఇచ్చారు సార్. హైడ్రా వాళ్ళకి కంగ్రాచులేషన్ సార్. అది ఉన్న కేసుకి ఆనర్ చేశారు. గవర్నమెంట్ ల్యాండ్స్ కాబట్టి అది కరెక్ట్గా యాక్ట్ చేస్తుంది సార్ హైడ్రా.